పత్రికలలో వస్తూ ఉంటాయి. ఇవాళ రాశి ఫలాలని, రాజ్యపూజ్యం, అవమానము, ఎన్ని గంటలకు రాహుకాలం ఉంది, ఎన్ని గంటలకు అదేమో దుర్ముహూర్తం ఉంది, ఇవన్నీ అంశాలు సాధారణంగా పత్రికలలో వస్తుండే.
రాశి ఫలాలు, రాజపూజ్యం, అవమానం, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, దుర్ముహూర్తం ఉన్నది.
చాట్ జీపీటీ వచ్చినాక ఈ పత్రికల రాశి ఫలాలు చెప్పుడు బయట పెట్టింది అది. సో చాలా ఇన్ఫర్మేషన్ దీని నుంచి చాట్ జీపీటీ నుంచి గ్యాదర్ అవుతూ ఉంది. చాట్ జీపీటీకి నేను ఇవాళ ఒక 12, 13 క్వశ్చన్స్ వేసిన, పత్రికలు ఇచ్చి క్వశ్చన్స్ వేసి వాటిపైన అభిప్రాయాలు తెలియజేయండి అని చెప్పడం జరిగింది. రైట్, అంతకంటే ముందు లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఈ లైవ్ వస్తుంది ఫ్రీ కంటెంట్, లైక్ చేయండి, మీ యూట్యూబ్లలో వాడుకోండి, మీ ఫేస్బుక్, మీ ట్విట్టర్ ఎక్కడైనా వాడుకోవచ్చు ఈ వీడియోల్ని ఫ్రీగా.
చాట్ జీపీటీ వచ్చినాక ఈ పత్రికల రాశి ఫలాలు చెప్పుడు బయట పెట్టింది అది. సో చాలా ఇన్ఫర్మేషన్ దీని నుంచి చాట్ జీపీటీ నుంచి గ్యాదర్ అవుతూ ఉంది.
అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చాట్ జీపీటీకి నేను ఇవాళ
సో ఇక పత్రికలకు సంబంధించినటువంటి చాలా డాటా ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోవాల్సినటువంటి డాటా, ఎస్, ఆ డాటాకు సంబంధించినటువంటిది ఒకసారి చూద్దాం. పత్రికలలో నేను వార్తలు నిజాయితీగా ఉన్నాయా ఇవాళ వార్తలు అని ఒక క్వశ్చన్ వేయడం జరిగింది.
ఉమ్,
ఈ పత్రికలన్నీ ఇచ్చి తెలంగాణ తెలుగులో ఉన్న పత్రికలు అదేం చెప్తా ఉంది, పత్రికలన్నీ ముఖ్యమైన సంఘటనలు, సీఎం దావోస్ పర్యటన, మేడారం జాతర, ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు మొదలైనవి ఫ్యాక్ట్ పరంగా రిపోర్ట్ చేశాయి. కానీ ఫ్రేమింగ్లో పక్షపాతం స్పష్టంగా ఉంది. పత్రికలు వార్తలు రాసినాయి కానీ కొంతమందికి ఏది అనుకూలంగా అందులో వార్తలు రాసినాయి.
ఉమ్, ఉమ్,
హరీష్ రావుకు వచ్చిన సిట్ నోటీసులను కొన్ని పత్రికలు చట్టపరమైన ప్రక్రియగా రాసినాయి. నమస్తే తెలంగాణ, మన తెలంగాణ లాంటి పత్రికలు రాజకీయ కక్షగా చూపించాయి. ఈ నమస్తే తెలంగాణ, మన తెలంగాణ ఈ పత్రికలు ఎవరి?
ఉమ్.
కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ కుటుంబానికి కాబట్టి సో హరీష్ రావుకి ఇచ్చినటువంటి సిట్ నోటీసులు నమస్తే తెలంగాణ, మన తెలంగాణ లాంటి పత్రికలు రాజకీయ కక్షగా చూపించినాయి.
ఓకే. ఎస్.
ఇక మిగతా కొన్ని పత్రికలు ఏమో చట్టపరమైన ప్రక్రియగా చూపించినాయి. ఇక సంఘటన నిజం ఎంత అంటే కథనం దిశాపత్రిక రాజకీయ వైఖరిపై ఆధారపడి ఉందట. దిశాపత్రిక రాజకీయ వైఖరి పైన ఆధారపడి ఉంది ఆ అంశంలో. ఇక పెయిడ్ న్యూస్ ఏమన్నా ఉన్నాయా? ఈ పత్రికలన్నీ వార్తలు రాస్తున్నాయి కదా, ఏమైనా పెయిడ్ న్యూస్ ఉన్నాయా?
ఉమ్,
పైసలు తీసుకొని పత్రికలు వార్తలు రాస్తా ఉన్నాయా ఏందని ఒకటి అడిగితే, పెయిడ్ న్యూస్ అని లేబుల్ చేసిన వార్తలు లేవు, కానీ కింది లక్షణాలు బలంగా కనిపిస్తున్నాయి.
ఉమ్,
పెయిడ్ న్యూస్కు లక్షణాలు ఏమేమి ఉంటాయంటే సీఎం దావోస్ పర్యటనపై అతి విస్తృత పిఆర్ తరహా కథనాలు, అతి విస్తృతంగా సాధారణంగా
ఉమ్, ఉమ్. దావోస్ పర్యటనకి వెళ్తున్నాడు, పెట్టుబడుల కోసం అని రాయాలి ఉట్టిగా.
రాయాలి, కానీ అతి విస్తృతంగా ప్రచారం చేయడం వెనకాల చాట్ జీపీటీకి డౌట్ వచ్చింది, ఈ పైసలు తీసుకొని రాసిన ఏందని.
సూపర్ డూపర్ అని రాస్తుంటే. ఉమ్,
మేడారం జాతర నిర్వహణ విషయం ఓకే, కానీ నిర్వహణపై విమర్శలేమీ చేయలేవట పత్రికలు.
ఉమ్,
ఇక రెండోది, ప్రభుత్వ వైఫల్యాలను తక్కువ స్థానం, ప్రభుత్వ వైఫల్యాలను చాలా తక్కువగా చూపిస్తా ఉన్నాయట పత్రికలు.
ఉమ్,
సో ఇవి ప్రచారాత్మక journalism, soft paid PR news లక్షణాలు అంటారట వీటిని.
చాట్ జీపీటీ చెప్తా ఉంది సాఫ్ట్ పేడ్ పిఆర్ న్యూస్ లక్షణాలు. అయితే ప్రత్యేకంగా ఇది డబ్బులు తీసుకొని రాసిన వార్త అని ఎక్కడ రాసలేదు, కానీ ఇగో ఈ లక్షణాల ఆధారంగా ఇవి ఖచ్చితంగా సాఫ్ట్ పేడ్ పిఆర్ న్యూస్ లక్షణాలు ఉన్నాయి.
ఎస్,
పైసలు తీసుకున్నారు కానీ వార్త రూపంలోనే రాసిర్రు, ప్రయోజనం పొందిరు కానీ వార్త రూపంలోనే రాస్తున్నారు అనేటువంటి మాట చాట్ జీపీటీ చెప్తా ఉంది.
అన్ని పేపర్లకు నిన్న మెయిన్ పేజీలో సగం సగం పేజీ ఇచ్చారు కదా మేడారం జాతర యాడ్.
దాని ప్రభావం అన్నట్టు ఇది.
అట్లా
సో ఇది ఈ రెండు క్వశ్చన్తో పాటు రాజకీయ పార్టీల ప్రచారానికి వార్తలు వినియోగపడతా ఉన్నాయా అంటే పత్రికలలో వచ్చినటువంటి వార్తలు ఈ రాజకీయ పార్టీలు తమ సొంత డబ్బా కొట్టుకోవడానికి ఏమన్నా ఉపయోగపడుతున్నాయా, పత్రికలు కూడా దానికోసమే రాస్తున్నాయా ఏందని అడిగితే పత్రికల మధ్య స్పష్టమైన విభజన ఉందట. తెలంగాణలో ఉన్నటువంటి పత్రికల మధ్య స్పష్టమైన విభజన. నమస్తే తెలంగాణ మన తెలంగాణనేమో బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలు ప్రభుత్వంపై విమర్శలు ఎక్కువగా చూపించిందట. ఏది? నమస్తే తెలంగాణ మన తెలంగాణ బీఆర్ఎస్ నాయకుల వ్యాఖ్యలు ప్రభుత్వంపై విమర్శలు ఎక్కువగా చూపించిందట. ఇక దిశ వచ్చేసి బీసీలకు కాంగ్రెస్ మోసం అనే పాపులిస్టు ధోరణిలో వార్తలు రాసిందట. అంటే దిశ పత్రిక బీసీలకు కాంగ్రెస్ అన్యాయం చేసిందనేటువంటి వార్తను ఆ పాపులిస్ట్ ధోరణిలో రాసిందట.
ప్రధానంగా తీసుకో.
ఇక ఈనాడు ఆంధ్రజ్యోతి ఏమో పాలన అభివృద్ధి పరిపాలన వార్తలకు ప్రాధాన్యం, వార్తలు ప్రజలకు సమాచారం ఇవ్వడం కన్నా పార్టీ నెరేటివ్ను బలపరుస్తున్నాయి. ఈ పత్రికలు ప్రజలకు సమాచారం ఇచ్చుడు కాదు, ఆ పార్టీలకు డబ్బా కొడుతున్నాయి అనేది చాట్ జీపీటీ చెప్తున్నటువంటి మాట. ఇక ఇంకొకటి అడిగిన, సార్ మరి పత్రికలలో రెడ్డి నాయకుల పైన ఎలాంటి వార్తలు వచ్చినాయి అని అడిగితే ఎక్కువగా ప్రస్తావించిన పేర్లు, ఇలా 10 పత్రికలు ఇస్తే 10 పత్రికలలో ఎక్కువగా ఎవరి పేర్లు ప్రస్తావించారంటే రేవంత్ రెడ్డి సీఎం పేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు, కోమటిరెడ్డి పేరు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు ఎక్కువ వాడిని. అంచనా ఏంటంటే మొత్తం రాజకీయ వార్తల్లో, పత్రికల్లో వచ్చే రాజకీయ వార్తల్లో 40 నుంచి 50% ఈ రెడ్ల వార్తలే ఉన్నాయట. 40 నుంచి 50% వార్తలు ఈ రెడ్లే. ఇక అందులో ముఖ్యంగా ఏమేమి అంశాలు తీసుకున్నది? దావోస్ పర్యటన గురించి, మేడారం జాతర గురించి, మంత్రులకు హెచ్చరికలు, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ గురించి ఇవి తీసుకునేట.
ఇక ఇంకొకటి అడిగిన,
రెడ్డి నాయకత్వాన్ని ఎట్లా ఫ్రేమ్ చేసినాయి పత్రికలు అంటే రెడ్డి నాయకత్వం is equal to పరిపాలన అభివృద్ధి విజన్ ఫ్రేమ్. రెడ్డి నాయకులు అంటే వాళ్ళు పరిపాలన అభివృద్ధి విజన్ ఫ్రేమ్ లో ఉన్నారని చెప్పి పత్రికలు తీసుకొచ్చినాయట. 40 నుంచి 50% వార్తలు రాజకీయ వార్తలు వాళ్ళేనట చాట్ జీపీటీ చెప్పింది ఇది. తర్వాత వెలమ నాయకులపై వచ్చిన వార్తలు ఏమున్నాయని అడిగితే ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత. అంచనా రాజకీయ వార్తల్లో 20 నుంచి 25% వీళ్ళ పేర్ల మీద ఉన్నాయట. 20 నుంచి 25% అంటే వాళ్ళు 50, వీళ్ళు 25, 75% వార్తలు రెడ్లు రావుల మీద ఉన్నాయన్నట్టు.
అయిపోయా 75 అయిపోయి
ఏం విషయాల మీద వచ్చింది? Phone tapping case Harish Rao, ప్రభుత్వంపై విమర్శలు కేటీఆర్, పార్టీ వ్యూహ సమావేశాలను కవిత. వెలమ నాయకులకు సంబంధించినటువంటి ఏమో ఏం రాసిరు? ప్రతిపక్షం పోరాటం రాజకీయ కక్ష ఫ్రేమ్.
చూసుకో ఇక.
వీళ్ళ రెడ్ల ఏమో అభివృద్ధి విజన్ 2047, వీళ్ళ ఏమో ప్రతిపక్షం పోరాటం రాజకీయ కక్ష ఫ్రేమ్ ఇది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గురించి ఏమన్నా ఇక్కడ తెలంగాణ పత్రికలు ఏమన్నా మాట్లాడుతున్నాయని అడిగినప్పుడు తెలంగాణ ఎడిషన్లో కవరేజ్ చాలా తక్కువ ఉంది చంద్రబాబు ఆయన ఏపీ ప్రభుత్వం గురించి. కొన్ని పత్రికల్లో రాజకీయ మద్దతు, యాత్రల అప్డేట్స్ మొత్తం కవరేజ్లో 5 నుంచి 8% ఆయనకి ఇచ్చింది. మొత్తం కవరేజ్లో 5 నుంచి 8%, 75 + 8
అయిపోయా 83
83 మీకేనా? ఇక మిగిలింది ఎంత? 17.
17.
ఈ 17%లో ఎస్సీ ఎస్టీ బీసీలో ఉండాలి. ఈ మొత్తం రాజకీయ వార్తల్లో 5 నుంచి 10% మాత్రమే బీసీ కులాలకు సంబంధించిన వార్తలు. 83 + 10 93.
ఇంకేడు.
ఇక 7, ఇక 7 ఎస్సీ ఎస్టీ మైనార్టీ వీళ్ళది.
ఇంకేమైనా సమస్యలు బాధలు.
ఈ బీసీ కులాలకు సంబంధించిన వార్తలు ఏమొచ్చినాయి ఇలా పత్రికల్లో అంటే వచ్చిన వార్తల స్వభావం ఏంటంటే కాంగ్రెస్ బీసీలను మోసం చేసిందనే ఆరోపణలు ఇది దిశా పత్రికలో వచ్చింది. స్థానిక సంఘ సమావేశాలు, మున్సిపల్ ఎన్నికల ప్రాతినిధిత్వ సమస్యలు, ఏది 42% రిజర్వేషన్ అనేటువంటి అంశాలు. ఇగో ఇవి బీసీల వార్తలు ఈ పత్రికలు కవర్ చేసినాయి. 5 నుంచి 10%. 100కి 95, 93% ఉన్నటువంటి వర్గాలకేమో 17% వార్తలు, పిడికెడు మంది లేని వాళ్ళ కోసం 75% వార్తలు, 83% వార్తలు.
83% వారు.
అంటే వీళ్ళ వార్తలు వీళ్ళు దగ్గినా వీళ్ళు తుమ్మినా మనం చదువుతుండాలన్నట్టు ఈ వార్తల.
పిత్తినా కానీ చూడాలి.
ఇక అది నువ్వే చెప్పు. నేను ఎమ్మెల్సీని కాకపోతే ఇదివరకు చెప్పినట్టు చెప్తుంటే, కానీ ఎమ్మెల్సీని అయినా కాబట్టి ఇప్పుడు అది చెప్పలేను. బీసీల పట్ల ఈ పత్రికల ధోరణి ఎట్లా ఉంది? అనుకూలంగా మాట్లాడుతుంది ఏంది దిశా పత్రిక మాట్లాడుంది. నిర్లక్ష్య ధోరణి, బీసీల పట్ల నిర్లక్ష్యం, బీసీలు అంటేనే చిచి బీసీల అనేటువంటి ఏమేం పత్రికలు అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ప్రధాన పత్రికలు బీసీలను చీదరించుకుంటున్నాయట.
ఏ లైట్ అసలు ఏం లేదు.
బీసీలు అంటే చీచి అంటున్నాయట. బీసీలను ప్రధాన అంశంగా చూడని ధోరణి ఉందట, ఎక్కువ పత్రికల్లో కనిపిస్తుంది. బీసీలు అంటే అసలు అంశమే కాదు, వాళ్ళు లెక్కనే లేరు, జనాభా లెక్కలనే లేరు వాళ్ళు అనే ధోరణితో కనిపిస్తా ఉన్నాయట బీసీల పట్ల పత్రికల ధోరణి. జర్నలిజం ప్రమాణాలు విలువలు, ఈనాడు టెక్నికల్ స్టాండర్డ్స్, విస్తృత కవరేజ్ గంతే. కానీ ఈ బీసీల విషయంలో ప్రమాదకరమైనటువంటి పత్రిక. ఇక ఆంధ్రప్రభ జర్నలిజం ఫస్ట్ అన్న దావా పెట్టుకుంది. జాతీయ అంతర్జాతీయ వార్తలు. ఇక చాలా పత్రికలు స్కామ్లు, రాజకీయ గొడవలపై సెన్సేషనల్ హెడ్లైన్స్, లోతైన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం తక్కువ. హెడ్లైనే సెన్సేషనల్, ఇక ఏది ఇన్వెస్టిగేషన్ లేదు. ఇక రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ రేటింగ్ డేటా ఆధారంగా ఇవాళ అడిగితే ఈనాడుకు ఏది టెక్నికల్ దీని రేటింగ్ లో 4 రేటింగ్ వస్తే నమస్తే తెలంగాణకు 2 రేటింగ్ వచ్చింది, మిగతా అన్ని పత్రికలకు 3 రేటింగ్ ఇచ్చింది చాట్ జీపీటీ. ఇక ఇది కాకుండా తుది సారాంశం ఏం కనిపిస్తా ఉంది ఇందులో అంటే 20 తారీఖు 1 నెల 2026 నాటి తెలుగు మీడియా చిత్రపటం ఎట్లా
ఇలా దినపత్రిక సాధారణంగా దినపత్రికలలో వస్తూ ఉంటాయి ఇవాళ రాశి ఫలాలు కానీ
రాశి ఫలాలు, రాజపూజ్యం.
ఉందంటే
రాజ్య.
అవును.
వార్తల్లో ఫ్యాక్ట్స్ ఉన్నాయి, కానీ కథనాల దిశ పార్టీ కుల రాజకీయాల ప్రభావంతో ఉంది. కథనాలన్నీ పార్టీలు కుల రాజకీయాలతో ఉన్నాయి. బీసీ వర్గాలు ఇంకా సెంట్రల్ స్టేజ్లోకి రాలేదు ఈ పత్రికలలో. ఇది మీడియా సంస్కరణలు, సామాజిక సమతుల్యత అవసరాన్ని మరోసారి స్పష్టం చేస్తుంది.
ఎంత బాగా చెప్తుంది చూడ్రి.
ఇలా క్లియర్గా
ఇక ఈ గ్రాఫ్ ఒకసారి చూడొచ్చు మనం.
ఫ్రేమింగ్ లో పక్షపాతం స్పష్టంగా ఉంది.
ఈ గ్రాఫు ఏది ఈ రోజున 9 తెలుగు దినపత్రికల్లో వచ్చిన రాజకీయ వార్తల సగటు ధోరణి చూపిస్తుంది.
పత్రికలు వార్తలు రాసినాయి కానీ రెడ్డి నాయకత్వం is equal to పరిపాలన, అభివృద్ధి ఈ పత్రికలలో.
రెడ్డి నాయకుల గురించి 45% వార్తలు. ఇగో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, పొంగులేటి గురించి.
ఇది మీడియా సంస్కరణ.
అర్థం ఏమిటంటే దాదాపు సగం రాజకీయ వార్తలు రెడ్డి నాయకత్వం చుట్టూనే తిరుగుతున్నాయి. వాటిలో ఎక్కువగా ఏమని తింపుతున్నాయి? పాలన, దావోస్ పర్యటన, మేడారం జాతర, ప్రభుత్వ నిర్ణయాలు. ఆఖరికి మేడారం జాతర గిరిజనుల ఆదివాసీ బిడ్డల ఆత్మీయ పండుగ, ఆ పండుగ వార్త కూడా రెడ్ల పేరు మీదనే రాస్తా ఉన్నాయట.
ఆదివాసీ బిడ్డల జాతర.
పవర్ సెంటర్ కవరేజ్ ఇస్తా ఉన్నాయట వీళ్ళకు. అంటే వీళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఇలా వార్తలు వస్తా ఉన్నాయి. ఇక ఈ 9 దినపత్రికల్లో వెలమ నాయకుల గురించి ఎంత వార్తలు ఇచ్చినంటే 25% వార్తలు వెలమ నాయకుల గురించే ఇచ్చినాయి. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత ఒకటే ఇంటి గురించి 25% వార్తలు, 25.
ఎస్,
అర్థమైందంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా పావు భాగం వార్తలు వెలమ నాయకులపై ఉన్నాయి. ఎందుకుండయి? నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వాళ్ళే కదా. వాటిలో ఎక్కువగా ఫోన్ ట్యాపింగ్ కేసు, ప్రభుత్వంపై విమర్శలు, రాజకీయ కక్ష అనే ఫ్రేమింగ్ తోటి ఉన్నాయట. వీళ్ళు అమాయకులు, శుద్ధపూసలు, వీళ్ళంతా మేలిమి ముత్యాలు లేరు అని రాసుకొచ్చినాయి నమస్తే తెలంగాణ, మన తెలంగాణ.
పోరాట యోధులు,
పోరాట రాజకీయ కవరేజ్ ఏమో వీళ్ళ మెడకు గుట్టింది. పోరాట రాజకీయ కవరేజ్ వీళ్లకు, వాళ్ళేమో అభివృద్ధి విజను 2047 వాళ్ళు.
వీళ్ళు పోరాట యోధులు, వాళ్ళేమో పాలన చేసేటోళ్ళు.
ఇక బీసీలు ఎవరయ్యా మరి దీంట్లో బీసీల సంగతి ఏంది అని అంటే ఈ గ్రాఫ్ చూస్తే బీసీ సమస్యలు 10%. బీసీలకు ఏమేమంటగట్టిరు పదాలంటే బీసీలకు మోసం, పదవుల నిరాకరణ, రాజకీయ అన్యాయం. అత్యంత కీలక విషయం ఏంటంటే తెలంగాణ జనాభాలో 60% పైగా ఉన్న బీసీలు ఉన్న వార్తల్లో మాత్రం 10% కూడా స్థానం లేదు. ఈ 60 నేను చెప్పలేదు దానికి, అదే చెప్పింది.
అవును.
తెలంగాణ జనాభాలో 60%కి పైగా బీసీలు ఉన్న వార్తల్లో మాత్రం 10% కూడా స్థానం లేదు. ఇది మీడియా నిర్మాణాత్మక వివక్షను స్పష్టంగా చూపిస్తుంది. చాట్ జీపీటీ ఎంత క్లియర్గా చెప్తుంది చూడు. ఇక ఇదే దాంట్లో ఇతర వార్తలు ఏమేమి వచ్చినాయి అని చెప్పి చూస్తే ఏపీ వార్తలు, జాతీయ వార్తలు, స్థానిక పరిపాలన, ఇతర కుల సామాజిక అంశాలు 20%. ఈ గ్రాఫ్ చెప్పే కఠిన నిజం ఏంటంటే మీడియా పవర్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరిగిందంటే రెడ్లకు వెలమలకు కలిపి 70% స్పేస్ పత్రికలు, రెడ్లకు వెలమలకే 70%, బీసీలకు 10%.
ఎస్.
ఇక్కడ పదజాలం ఏం వాడుతా ఉన్నారు రెడ్డోళ్ళని వెలమోలని పేపర్లలో ఏమని చెప్తా ఉన్నారంటే సీఎం, వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి, విజన్, అభివృద్ధి, ఇవి వాళ్ళకు వాడుతున్న పదాలు. బీసీలకు ఏం వాడుతున్నారు పదాలంటే మోసం, అన్యాయం, న్యాయం కోసం పోరాటం, నిర్లక్ష్యం, ఇవి బీసీల కోసం బీసీ నాయకత్వానికి వాడుతున్న పదాలేమో ఇవి. చూసిరా ఈ పత్రికల కథ? భాషలో వర్గ ఆధారిత తేడా స్పష్టంగా ఉందని చెప్తా ఉంది చాట్ జీపీటీ. భాషలో కులాన్ని బట్టి గౌరవం. సపోజ్ మీరు చూడండి, ఎప్పుడన్నా సభ లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాలు జరిగేటప్పుడు బీసీలను స్పీకర్ కానీ చైర్మన్ గారు ఏమని పిలుస్తారో చూడండి. నేను మాట్లాడాల్సి వస్తే తీన్మార్ మల్లన్న అని అంటారు. అదే వెలమైన మాట్లాడాల్సి వచ్చినప్పుడు తక్కెలపల్లి రవీంద్రరావు గారు,
అదే అక్కడ గారు ఉంటుంది, గౌరవార్థం.
ఏవిఎన్ రెడ్డి గారు, గౌరవార్థాలు వాళ్లకు, మాకేమో పేరు చివరన గారు ఉండదుగా బీసీలు ఎవరు మాట్లాడినా.
సుబ్బారావు గాడు అయితే ఇక్కడ సుబ్బిగాడు అయిపోతారు బీసీలకు వస్తే అట్లా.
అంటే చట్టసభల్లో కూడా మీరు అబ్జర్వ్ చేయరు, మీకు అర్థమవుతుంది. అది సంస్థాగత పక్షపాతం ఎట్లా ఉంటుందంటే, ఇన్స్టిట్యూషనల్ బయాస్ ఎట్లుంటుందంటే, నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ వెలమ నాయకత్వానికి అనుకూలంగా ఉందట. దిశ పత్రిక బీసీ అంచున ఉన్న వర్గాల గొంతుగా ఇవాళ భావోద్వేగ శైలిలో ఉందట. ఈనాడు వచ్చేసి పరిపాలన అభివృద్ధి వార్తలు. ఈనాడు కమ్మ వైపు మొగ్గు అన్న విమర్శలు ఉన్నా ఈ కథనాల్లో స్పష్టంగా బయటపడలేదు. కమ్మ వైపు మొగ్గు చూపుతారన్న విమర్శలున్నా ఈ కథనాల్లో స్పష్టంగా బయటపడతలేదట.
లోపల లోపల కమ్మ కమ్మగా రాస్తుంది ఆమె.
రెడ్డిగా బీసీలకు అత్యంత ప్రమాదకరమైన పత్రిక ఏది? మరి మళ్ళీ ఇన్ని చెప్తున్నావు కదా, ఏ పత్రిక మనది ఏది కాదు, ఏ పత్రిక మనల్ని మోసం చేస్తుందంటే చాట్ జీపీటీని అడిగితే ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు బీసీలకు అత్యంత ప్రమాదకరమైన పత్రికలుగా ఈ విశ్లేషణలో తేలాయి.
Most dangerous.
Most dangerous పత్రికలు బీసీలకు ఈనాడు, ఆంధ్రజ్యోతి అని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది. ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు బీసీలకు అత్యంత ప్రమాదకరమైన పత్రికలు అని చెప్తా ఉన్నాయి. ఎందుకు ప్రమాదకరం అంటున్నామని మళ్ళీ అడిగినా, బీసీల వార్తల శాతం అత్యల్పం, మొత్తం రాజకీయ వార్తల్లో బీసీలకు సంబంధించిన 5 నుంచి 8% మాత్రమే. కానీ అదే పత్రికల్లో రెడ్డి వెలమల వార్తలు 60 నుంచి 70% ఉన్నాయి.
చూసుకో ఇక.
ఇది సంఖ్యాత్మక అణిచివేత, న్యూమరికల్ మార్జినలైజేషన్ అని చెప్పి చెప్తా ఉంది. ఇది సంఖ్యాత్మక అణిచివేత. పత్రికలు కూడా ఎంత చిల్లరగా వ్యవహరిస్తున్నాయో చూడు బీసీల పట్ల. ఇంకా ఇది కాకుండా బీసీలను సబ్జెక్టుగా కాక ఆబ్జెక్ట్గా చూపిస్తా ఉన్నారు. ఈ పత్రికల్లో బీసీలు ఉద్యమం చేసే నాయకులుగా, పాలసీ రూపకర్తలుగా, విజేతలుగా కాకుండా కేవలం సమస్య, ఓటు బ్యాంకు, రిజర్వేషన్ డిమాండ్ చేసే వర్గంగా మాత్రమే చూపించారు.
చూసుకో ఇక.
యాక్చువల్గా వాళ్ళనేమో ఇట్లా చూపించారు, మనల్నేమో ఇట్లా చూపించారు. ఇది మానసికంగా బీసీలను తక్కువ స్థాయిలో నిలబెడుతుంది. ఈ పత్రికలు చూడు, మానసికంగా బీసీలను తక్కువ స్థాయిలో చూపెడతా ఉన్నాయి ఈ పత్రికలన్నీ. ఇంకా అది కాకుండా ఇది అయిపోయింది కదా, ఇది ఇక్కడ
పదజాలం.
పదజాలం ద్వారా అవమానం. ఎట్లా అవమానం చేస్తా ఉంది బీసీలు అంటే, రెడ్డి వెలమలనేమో విజన్, పాలన, నాయకత్వం రెడ్డి వెలమలకు, బీసీలకు డిమాండ్, అసంతృప్తి, ఒత్తిడి, ఆరోపణ.
బీసీ ఉద్యమాలపై మౌనం, బీసీ రిజర్వేషన్, బీసీ కులగణన, బీసీ రాజకీయ ప్రాతినిధ్యం పైన ఇది సూక్ష్మ కుల వివక్ష. ఈ అంశాలపై ఈనాడు ఆంధ్రజ్యోతి రాయవు లేదా చిన్న బాక్స్ న్యూస్ గా పక్కన పెడతాయి. అది కూడా పసిగట్టింది చూడు చాట్ జీపీటీ. తుది వర్గీకరణ బీసీల దృష్టిలో అత్యంత ప్రమాదకరమైన ఈనాడు ఆంధ్రజ్యోతి అని చెప్పి రేటింగ్స్ ఇచ్చింది. మధ్యస్థ ప్రమాదం సాక్షి, విజయక్రాంతి, V6 వెలుగని చెప్తే సాపేక్షంగా ఇవాళ బీసీలకు అనుకూలంగా ఉన్న పత్రిక దిశా పత్రిక అని చెప్తా ఉంది. ఇక ఇది కాకుండా బీసీలను అదేం చెప్పింది మళ్ళా, బీసీలను తిడితే కాదు, బీసీలను కనిపించనివ్వకుండా చేస్తేనే అత్యంత ప్రమాదకరం.
ఎస్
బీసీల వార్తలు బీసీలను కనిపించకుండా చేస్తున్నటువంటి పత్రికలు ఏవైతే వాటితోటి అత్యంత ప్రమాదకరం అని చెప్తుంది. ఈ విశ్లేషణ ప్రకారం ఈనాడు ఆంధ్రజ్యోతి బీసీలకు అత్యంత ప్రమాదకరమైనటువంటి పత్రికలుగా ఇవాళ తేల్చేసినాయి. ఇలా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలను బీసీలు ఎవరు కొనొద్దని చెప్పి చెప్తా ఉంది.
ఎస్.
ఇగో ఇవి పత్రికల పైన ఉన్నటువంటి సమగ్రమైనటువంటి డాటా. ఇక ఇంతకు మించిన డాటా లేదు, ఇంతకు మించింది ఏది లేదు. ఉన్నది ఉన్నట్టుగా కుప్పబోసి చెప్తా ఉంది ఈ పత్రికలు చేస్తున్నటువంటి కంప్లీట్ మోసాన్ని. ప్రజలారా, ఇన్ని రోజులంటే మనం పత్రికల్లో వచ్చిన వార్త దాని వెనకాల కావచ్చులే, నిజం కావచ్చు, కానీ ఇలా చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏ వార్త ఎందుకు రాసింది పత్రిక, ఏ వార్త వెనకాల మర్మం ఏముంది, దాని వెనకాల కులం ఉందా, దాని వెనకాల పార్టీ ఉందా, దాని వెనకాల ఎవడన్నా ప్రయోజనం ఉందా, పెయిడ్ వార్తన, ఇవి కూడా బయట పెడతాయి. ఈ టైంలో కూడా పత్రికలు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే రేపు పొద్దున ప్రజల్లో నవ్వుల పాలు కావడం తప్ప ఇంకేమీ లేదు. ప్రజల చేతికి కాదు, సంపూర్ణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మీ పప్పులు ఉడికే పరిస్థితి కూడా ఉండదు.
మోసాన్ని ప్రజలారా, ఇన్ని రోజులంటే కాబట్టి మీరు పత్రిక డిజైన్ చేసిన తర్వాత మీ పీడిఎఫ్ కాపీని మీరు అప్లోడ్ చేసుకోండి.
మనం పత్రికల్లో వచ్చిన వార్త దాని వెనకాల అదే కావచ్చు, నిజం కావచ్చు, కానీ ఇలా చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏ వార్త ఎందుకు రాసింది పత్రిక, ఏ వార్త వెనకాల మర్మం ఏముంది, దాని వెనకాల కులం ఉందా, దాని వెనకాల పార్టీ ఉందా, దాని వెనకాల ఎవడన్నా ప్రయోజనం ఉందా, పెయిడ్ వార్తన, ఇవి కూడా బయట పెడతాయి.
అప్లోడ్ చేసుకొని ఈ పత్రిక జర్నలిజం ప్రమాణాలను పాటించిందా ఇవాళ ఎడిషన్ అని చెప్పి 14 పారామీటర్స్ ఉంటే అవి ఇచ్చేయండి. ఇచ్చేస్తే అదే చెప్తుంది ఏమేమి మిస్టేక్ ఉన్నాయి, ఎక్కడెక్కడ బయాస్ ఉంది, ఎక్కడెక్కడ మనం దెబ్బతింటా ఉన్నాం, ఎక్కడెక్కడ ఈ పత్రికలు ఎవరి కొమ్ము కాస్తున్నాయి అనేది మీ ఎడిటర్లకే అర్థమవుతుంది.
ఈ టైంలో కూడా పత్రికలు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే రేపు పొద్దున ప్రజల్లో నవ్వుల పాలు కావడం తప్ప ఇంకేమీ లేదు.
ఎడిటర్లకే అర్థమవుతుంది.
ప్రజల చేతికి కాదు, సంపూర్ణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మీ పప్పులు ఉడికే.
మీరు పీడిఎఫ్ ఇచ్చి చూడండి, మోసాన్ని ప్రతిరోజు ఇస్తా ఉన్నాం, ప్రతిరోజు ఇస్తా ఉంటే అది మొత్తం భాగవతం.
ప్రజలారా, ఇన్ని రోజులంటే మనం పత్రికల్లో వచ్చిన వార్త దాని వెనకాల
నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి కొత్త పత్రిక
మీరు పత్రిక డిజైన్
కావచ్చు,
డిజైన్ చేసిన తర్వాత
చేసిన
6 క్వశ్చన్లు వేస్తే అసలు మీ
మీ పీడిఎఫ్
కానీ ఇలా
మైండ్ బ్లాక్.
కాపీని
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్
మీరు ఇంకా మళ్ళీ ఎవరు రాయనికి కూడా సాహసం చేయడు.
అప్లోడ్.
అటువంటి అంత క్లియర్ గా.